నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ముచ్చటగా మూడోసారి భారత ప్రధాని మంత్రిగా నరేంద్ర మోదీ ఎన్నికయ్యారు. అయితే సార్వత్రిక ఎన్నికల్లో బోటాబోటీ సీట్లను భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది. దీంతో ఇవాళ ఎన్డీఏలో ఉన్నటువంటి పార్టీల సహకారంతో కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది బీజేపీ. సో ఇప్పుడు మిత్రపక్షాలు బీజేపీని గండం గట్టెక్కించినప్పటికీ కూడా అనేక సవాళ్ల మధ్య ఇవాళ రానున్నటువంటి 5 ఏళ్లు కూడా మోదీ ప్రభుత్వం ముందు సాగాల్సినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ముందుకు సాగుతున్నటువంటి సందర్భంగా తాజాగా భారతీయ జనతా పార్టీకి రాజ్యసభలో మాత్రం కొంత మెజారిటీ తగ్గింది. సో నామినేటెడ్ ఎంపీలైనటువంటి రాజేష్ సిన్హా, అట్లాగే రామ్ షకీల్, సోనాల్ మాన్సింగ్, అట్లాగే మహేష్ జెఠ్మలానీ పదవీ కాలం కూడా ఇటీవల ముగియడంతో పెద్దల సభలో కూడా బీజేపీ బలం 86కు పడిపోయింది. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సూచనలతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వీరిని నియమించగా అనంతరం వీరి రాజ్యసభలో అధికార ఎన్డీఏకు మద్దతుగా నిలిచారు. సో ఇప్పుడు నలుగురు ఎంపీల పదవీ కాలం ముగియడంతో రాజ్యసభలో బీజేపీ సంఖ్య 86కు చేరగా ఎన్డీఏ కూటమికి 101 మంది ఎంపీల బలం ఉన్నటువంటి పరిస్థితి. అంటే మొత్తం 245 స్థానాలు కలిగినటువంటి పెద్దల సభలో మెజారిటీ మార్క్ 113గా ఉంది. ప్రస్తుతం రాజ్యసభలో 225 మంది సభ్యులు ఉన్నారు. Congress నేతృత్వంలో ఉన్నటువంటి ఇండియా కూటమికి 87 మంది సభ్యులు మద్దతు ఉంది. ఇందులో Congress కి 26, తృణమూల్ Congress కి 13, ఆమ్ ఆద్మీ పార్టీకి 10, డిఎంకే పార్టీకి 10 మంది సభ్యులు ఉన్నటువంటి పరిస్థితి. వీరితో పాటుగా ఎన్డీఏ ఇండియా కూటమిలో భాగంగా లేనటువంటి తెలంగాణలోని బీఆర్ఎస్, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైసీపీ, పలువురు నామినేటెడ్ ఎంపీలు, స్వతంత్రులు అందరూ కూడా ఉన్నటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఎగువ సభలో బిల్లుల్ని ఆమోదించడానికి మోదీ ప్రభుత్వం ఇప్పుడు ఎన్డీయేతర పార్టీలపైన ఆధారపడాల్సి వస్తుంది. అందుకే ఎన్డీఏ మాజీ మిత్రపక్షాలైనటువంటి తమిళనాడు అన్నాడీఎంకే కానీ, ఏపీ నుంచి వైఎస్ఆర్ Congress పార్టీ కానీ కొంత కీలకంగా మారబోతున్నాయి. మరోవైపు తెలంగాణ నుంచి బీఆర్ఎస్ కూడా కొంత కీలకంగా మారబోతుంది. సో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వద్ద ఉన్నటువంటి 11 మంది, అన్నాడీఎంకేకి చెందినటువంటి నలుగురు సభ్యులు మద్దతు కూడా ఎన్డీఏకి కొంత అవసరంగా ఉంది. మరోవైపు జగన్ని కూడా కొంత వాళ్ళు బీజేపీ నుంచి కొంత రాజ్యసభ పక్ష విలీనం కోసం కొంత ప్రయత్నాలు చేస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి కూడా అదే అడుగుతున్నారు. సో ఇప్పటి వరకు వైసీపీ, అన్నాడీఎంకే కేంద్రంలో ఎన్డీఏకి మద్దతు ఇచ్చాయి. అన్నాడీఎంకే ఇటీవల ఎన్నికల ముందు కొంత ఎన్డీఏ నుంచి బయటకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన పార్టీలతో బీజేపీ పొత్తు పెట్టుకుని వైసీపీని ఓడించింది. ఈ నేపథ్యంలో అన్నాడీఎంకే, వైసీపీ అట్లాగే ఎన్డీఏకు మద్దతు ఇస్తాయా లేదన్నది మాత్రం సస్పెన్స్గా మారింది. సో ఇప్పుడు బిల్లుల ఆమోదం విషయంలో గట్టెక్కాలంటే ఖచ్చితంగా రాజ్యసభలో నాలుగో అతిపెద్ద పార్టీగా 11 మంది రాజ్యసభ సభ్యులైనటువంటి వైసీపీ మద్దతు ఎన్డీఏకి అవసరం. అయితే వచ్చే పార్లమెంటు బడ్జెట్ సమావేశాల ప్రారంభం కానున్నటువంటి నేపథ్యంలో బిల్లుల ఆమోదానికి వైఎస్ఆర్సీపీ, అట్లాగే బీజేడీ, బీఆర్ఎస్ మద్దతు చాలా కీలకంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే అన్నాడీఎంకే, నవీన్ పట్నాయక్ చెందినటువంటి బిజు జనతాదళ్ ఎన్డీఏకు మద్దతు ఇవ్వకపోతే ఖచ్చితంగా నామినేటెడ్ సభ్యుల ఓట్లపై ఆధారపడాల్సిన పరిస్థితి వస్తుంది. సో ప్రస్తుతం రాజ్యసభలో 12 మంది నామినేటెడ్ సభ్యులు ఉన్నారు. వీరికి ఏ పార్టీతో పొత్తు లేకపోయినప్పటికీ ప్రభుత్వమే ఎంపిక చేసినందుకు బిల్లుల ఆమోదంలో వారు అధికార పార్టీకి కొంత మద్దతు ఇస్తూ ఉంటారు. సో వీరితో పాటుగా బీఆర్ఎస్ చెందినటువంటి నలుగురు ఎంపీలు స్వతంత్రులు కూడా అత్యంత కీలకంగా మారారని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం రాజ్యసభలో 20 సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఇందులో 11 మంది ఎన్నికైనటువంటి వారు కాగా, అయితే ఈ ఏడాది ఈ స్థానాలకు ఎన్నికలు జరగాల్సి ఉంది. వీటిలో మహారాష్ట్ర, అస్సాం, బీహార్ రాష్ట్రాల్లో రెండేసి, హర్యానా, రాజస్థాన్, మధ్యప్రదేశ్, తెలంగాణ, త్రిపుర రాష్ట్రాల్లో ఒక్కొక్కటి చొప్పున ఉన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు బీజేపీ నేతృత్వంలో ఉన్నటువంటి కూటమికి అస్సాం, బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, త్రిపుర నుంచి 7 చోట్ల గెలిచే అవకాశం ఉంది. ఇక మహారాష్ట్రలో మరో 2 దక్కించుకునే ఛాన్స్ కూడా ఇవాళ స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో ఇవాళ బీజేపీకి అదనంగా 9 సీట్లు వచ్చే అవకాశం కూడా ఉంది. వీటితో పాటుగా నామినేటెడ్ సభ్యుల ఓట్లు, వైసీపీ ఓట్లు కలిపితే బీజేపీకి మెజారిటీ మార్కును దాటేందుకు కూడా కావాల్సినంత బలం ఉండబోతుంది. అయితే మొత్తం మీద మాత్రం ఇప్పటికైతే ప్రస్తుతానికైతే మాత్రం కొంత బీజేపీకి మైనారిటీలోనే కొనసాగుతుంది రాజ్యసభలో. ఇట్లాంటి సందర్భాల్లో వైఎస్ఆర్సీపీ, అన్నాడీఎంకే, బీఆర్ఎస్ ఈ 3 పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీల మద్దతు చాలా కీలకంగా మారబోతోంది రాజ్యసభలో. ఎందుకంటే ఏ బిల్లు గట్టెక్కాలన్నా వీరి సపోర్ట్ ఖచ్చితంగా అవసరం పడాల్సినటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి కూడా బీజేపీకి మొన్నటిదాకా విర్రవీగింది, కానీ ఇప్పుడు బండ్లు ఓళ్ళు అయితే ఓళ్ళు బండ్లు అయితే అన్నట్టుగా కొంత వాళ్ళకు కూడా గడ్డు పరిస్థితులు, గడ్డు కాలం ఇవాళ ముందుంది. అనేక సవాళ్ళని ఇవాళ మోదీ ప్రభుత్వం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more updates please watch hashtag.